అంటే అల్సర్ వాటికి ఎఫెక్ట్ అవుతుంది కదా, అలా అవుతుంది అని చెప్తున్నా.
Are good అండి. లేదు, అల్సర్స్ ఉంటే ఎఫెక్ట్ అవుద్ది. అల్సర్స్ ఉన్నవాడు చేంజ్ చేసుకోవాలి.
అంటే అదే.
అల్సర్స్ లేని వాళ్ళు బిర్యానీ తింటాం పాపమా? నాకు పికిల్స్ అంటే చాలా ఇష్టం. సో నేను పికిల్స్ తింటాం మానేస్తానా?
అంటే కొంతమంది అంటారు కదా మేడం, ఇప్పుడు పికిల్స్ మీరు అంటున్నారు, పికిల్స్ అనేవి అట్లా నిలవ పెట్టి తినడం వల్ల తను అది బ్యాక్టీరియా
ఇంత తింటాం వల్ల అది కూడా ఇంత తింటాం వల్ల అది కూడా ఏం హార్మ్ఫుల్ కాదే.
యాక్చువల్గా అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు మనం తింటున్న డెఫినెట్గా హార్మ్ఫుల్.
సిగరెట్ తాగటం హార్మ్ఫుల్లా? ఇంత పికిల్ అన్నం తింటాం అంత హార్మ్ఫుల్ కదా. చీట్ మీల్ వెయిట్ తగ్గాక.
ఓకే.
నువ్వుల కారం హార్మ్ఫుల్ ఏం కాదు. పికిల్లో కూడా you will have good bacteria ఉంటుంది.
Yes.
So you can have it. ఎప్పుడో వారానికి ఒకసారి తింటాము, వారానికి 2 సార్లు తింటాం, ప్రాబ్లం. రోజు పచ్చళ్ళు ఎలా తింటారో తెలుసా? నేను చూసా, ఇంత అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకుని అలా తిన్న వాళ్ళకు కూడా ఏ రోగాలు రాకుండా ఉన్నాయి ఆ రోజుల్లో. ఎందుకు? ఆ రోజుల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు.
రైటే మేడం, మీరు అంటుంది ఆ రోజుల్లో అలా ఉన్నారు. అంటే ఇప్పుడున్న ఫుడ్ అనేది చాలా పొల్యూట్ అయిపోయి ఉంది కదా మేడం. ఇక్కడ ప్రతిది కూడా ఎలా అంటే మనకు వచ్చేది కూడా థర్డ్ గ్రేడో తెలియట్లేదు, ఫోర్త్ గ్రేడో తెలియట్లేదు. ఫస్ట్ సెకండ్ అనేది ఎప్పుడో మర్చిపోయారు జనం, పబ్లిక్. ఇప్పుడు వచ్చే ఫుడ్ అంతా కూడా అది క్వాలిటీ అంతా ఉండట్లేదు కదా. అంటే దాని నుంచి ఎలా తీసుకుంటారు మరి?
ఉండట్లేదు. ఇప్పుడు దాని గురించి మనం ఫైట్ చేయలేము శ్యామ్ గారు. సో ఉన్న వాటిల్లోనే మీ బాడీ ఎలా ఉంది, మీ హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, ఎలా తినాలి, ఎన్నింటికి స్టాప్ చేయాలి, అట్లీస్ట్ టైం టేబుల్, వర్కౌట్స్కి టైం ఇవ్వండి, యోగాకి టైం ఇవ్వండి.
ఇప్పుడు ఉన్న వాటిల్లోనే టైం టేబుల్ అనేది సెట్ చేసుకుంటే ఇక
అండ్ మీ హార్ట్కి నచ్చేది ఏంటంటే breathe in breathe outs, meditation చేయండి. ఒక 10 minutes చేయండి. ఓకే, మీరు ఏది వాకింగ్ చేయలేరా, మెడిటేషన్ చేయండి, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్స్ చేయండి, హార్ట్కి చాలా మంచిది. ఓ పావు గంట వాక్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేయండి, ఇన్ని స్టెప్స్ అని పెట్టుకోండి. జిమ్కి టైం ఉంటే జిమ్కి వెళ్ళండి. Yoga the best, the best yoga. So yoga చేయండి. యోగా చేయలేని వాళ్ళు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి.
అదే మేడం.
సో స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా ట్రైనర్ సహాయంతోనే చేయాలి. మీ బాడీ ఎంత ఎత్తగలదు, ఎంత చేయగలదు.
యా, మీరు ట్రైనర్ సహాయంతో చేయగలరా అని చెప్పగానే నాకు డౌట్ వచ్చిందండి. యాక్చువల్గా వినీల గారి యొక్క ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయ్యింది, అంటే ఎక్కడి నుంచి మొదలయ్యింది, ఇప్పుడు ఏ స్థాయి వరకు వచ్చారు?
వినీల మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసింది ప్రీవియస్ స్పెరీస్ అనే కంపెనీలో.
ఓకే. ఓకే.
సో ఆ మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసి ఆ ఫైల్స్ చేసేటప్పుడు నేను ఇన్ని రోగాలకి మన కిచెన్లో నుంచే కదా స్టార్ట్ అయ్యేదనే మోటివేషన్తో నేను డిప్లొమాస్ చేశాను.
సొల్యూషన్ అక్కడే ఉందనుకున్నారా?
తర్వాత మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ ఉండి ఎంఎస్సి చేశాను మళ్ళీ.
ఓకే. అది కూడా మీరు ఆన్లైన్లో చేస్తారని చెప్పినాను.
అన్ని మరి అప్పటికే నాది అయిపోయిందండి, అయిపోయినాయి.
ఇప్పుడు
నేను అది లేదు. And I'm into the business. So నేను వర్క్ చేస్తున్నాను, బిజినెస్ చేస్తున్నప్పుడు నాకు ఆన్లైన్ లో ఫిజిబిలిటీ ఉంది, నేను చేశాను. ఆప్షన్ ఎందుకు పెట్టారు? ఇప్పుడు కామెంట్స్ ఆన్ ఉంటాయి, ఆఫ్ ఉంటాయి, డిలీట్ ఉంటాయి, రిస్ట్రిక్టెడ్ ఉంటాయి. ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నా. చెయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు. ఈ ఆప్షన్ నాది. సో కొన్ని కామెంట్స్ ఒక మనిషిని హీనంగా చేస్తున్నప్పుడు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటాం, అంతే. ఆప్షన్స్ ఆన్లైన్ లో నాది ఆప్షన్, లేకపోతే ఆప్షనే పెట్టకూడదు గవర్నమెంట్. సో నేను ఆప్షన్ తీసుకున్నాను, చదివాను. సో ఇదే అయినా ఏదైనా ఆప్షన్స్ ఉంటే వెళ్తాం, అంతేగాని ఆప్షన్స్ లేకుండా అయితే వెళ్ళం.
ఓకే, మీకున్న వర్క్ కి మీరు ఆప్షన్స్ యూజ్ చేసుకున్నారు.
ఆప్షన్.
Right madam. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న మీకు మీ దగ్గర ట్రైన్ అయిన మీ స్టూడెంట్ అనుకోవచ్చు, ఆవిడ బాగా ఫేమస్ కూడా, మన పెరుగు పచ్చడి ఆవిడ. యాక్చువల్గా ఆవిడగా మీ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు? అంటే ఎన్ని రోజులు డైట్ తీసుకున్నారు? అసలు ఎలాగా మీరు దాన్ని చేయగలిగారు?
పెరుగు పచ్చడి అంటే 2 years నుంచి నాది వెయిట్ లాస్ లో ఉంది. ఎవ్రీ 3 months 3 months చేస్తుంది, లేదా 2 months చేస్తుంది.
అంటే ఆవిడ అంటే మేడం యాక్చువల్గా ఆవిడ ఇప్పుడు వీడియోస్ స్టార్ట్ చేసి అంటే ఆవిడ వైరల్ అయింది ఆ పెరుగు పచ్చడి అన్న డైలాగ్ నుంచే.
సరే అండి, ఆమె సర్జరీలు చేయించారు అన్నారు. లైపో చేయిస్తే ఎవ్రీ 15 రోజులకి ఆమె వెయిట్ లాస్ రిజల్ట్స్ పెట్టింది. 15 రోజులకి లైపోలు చేస్తారా ఏ డాక్టర్ అన్నా?
ఇంపాసిబుల్ అది.
ఓకే, బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంది అనుకోండి, 15 రోజుల తర్వాత ఆమె బిర్యానీ పార్టీ నేను బ్రేక్ తీసుకున్నాను అని ఇంత ఇంత తినేది. బిర్యానీ అంత తినగలదా? ఆమె ఓపెన్ గా తింటది, నేను చీట్ మీల్ చేస్తున్నా, పట్టదు.
అవును,
రెండు క్లియర్. ఇంజెక్షన్స్ చేయడం నా దాంట్లో అసలు ఎన్ని టెస్టిమోనియల్స్ ఉన్నాయి, నేను టాబ్లెట్స్ కానీ పౌడర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ నేను ఇవ్వను. సో ఆమెకి ఏమీ ఇవ్వాల, ఆమె డైట్ చేసింది, ఆమె రిజల్ట్స్ పోస్ట్ చేసింది. ఆమె ఒక్కటే కాదు, నా డైట్ చాలా మంది చేశారు. నేను అందరి నార్మల్ పీపుల్ కూడా మనుషులే, వాళ్ళ మాటలు కూడా వినండి. ఇన్ని టెస్టిమోనియల్స్ రాంగ్ ఎక్కడున్నాయి? వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. నేను ఎవరినైనా నా డైట్ చేయగలిగిన వాళ్ళే రండి, కుక్ చేసుకోకుండా నా దగ్గరికి రావద్దు, రండి నేను తగ్గించేస్తానని అయితే చెప్పను. కుక్ చేసుకోగలరా రండి, 10:30 కల్లా పడుకోగలరా రండి, లైఫ్ స్టైల్ మార్చుకోగలరా రండి, weekly 4 days మీరు మళ్ళీ డైట్ తగ్గాక మళ్ళీ ఇవన్నీ పాటించగలరా రండి.
Rules and regulations.
అయ్యా నేను 3 days మీకు దివాళీ దసరా అన్ని చూపిస్తాను, వదిలేస్తాను.
మీరు ఇచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై చెప్పాలంటారా? Right madam. అంటే నేను అనేది ఎందుకంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారంటే ఓకే, అంటే మీరు ఒక ట్రెండింగ్ పర్సన్ కాబట్టి ఓకే, మీరు చెప్తున్న టిప్స్కి రకరకాల కామెంట్స్ వస్తుంటాయి, వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాలో అయిన వాళ్ళు ఉంటారు, అలా ఓకే. కానీ ఏంటంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళని కూడా కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. అలాంటి వారికి మీ సమాధానం ఎలా ఉంటుంది?
ఇబ్బంది ఏం పెట్టారు అంటే వాళ్ళు డైట్ ఇలా చేశారు, ఆరోపణలు చేసినప్పుడు అదే తగ్గినవి ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అదే ఓపెన్ చేసి ఎంత చేసినా అక్కడ ఆన్సర్ అనేది ఆమె ఛానల్లో ఉంది.
అసలు నువ్వు ఎలా తగ్గుతావు, నిజంగా ఎలా తగ్గుతావా, డాన్ డొమినేషన్ చెప్పండి. సపరేట్ ఛానల్స్ ఓపెన్ చేశారు మీరు వీళ్ళ మీద.
ఇంక నేను ఎందుకు ఆన్సర్ చేయాలి దానికి?
అంటే రిజల్ట్ అక్కడ ఆవిడ ఛానల్లో కనిపిస్తుంది అంటున్నారు మీరు.
ఓపెన్ గా కనపడుతుంది.
అదే మేడం, అంటే యాక్చువల్ గా ఇప్పుడు ఆ చేసిన వీడియోస్ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈక్వల్ గా మీకు వచ్చిన లైక్స్, అంటే మీకు వచ్చిన వ్యూవర్షిప్ వస్తుంది, లైక్స్ అలాగే వస్తున్నాయి.
పోన్లేండి, ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చి ఎంటర్టైన్మెంట్ లేదు.
కాదు, అంటే మీరు రైటే మేడం, పోన్లేండి అని చెప్పని వదిలేస్తున్నారు. అది ఏమవుతుందంటే ఇది ఇలా
ఇది I have a single life. I have a single life. నేను ఈ ట్రోల్స్ ని, ఈ కామెంట్స్ ని నేను ఎలా వర్క్ చేస్తున్నా, నా క్లయింట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు ఈ రోజు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.